Hi hello guys, మనం ఇప్పుడు వచ్చేసి నిర్మల్లో గణపతుల యొక్క నిమజ్జనానికి సంబంధించిన విజువల్స్ చూడడానికి మనం వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే మనం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఎంతమంది రెడీగా ఉన్నారు? ఎస్, అందరు కూడా ఎగ్జైటింగ్గా ఉన్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనాలు వచ్చారో, తండోపతండాలుగా ఇక్కడికి నిర్మల్కి విచ్చేయడం జరిగింది. చిన్న పెద్ద అందరు కూడా రావడం జరిగింది. కోలాహలంగా భక్తి శ్రద్ధలతో ఇన్ని రోజులు తొమ్మిది రోజులు పూజించి చివరి రోజున ఇక్కడ ఘనంగా తీసుకెళ్ళడం జరుగుతుంది నిమజ్జనానికి. ఇక్కడ చూడొచ్చు జనాలు ఎంతమంది వెళ్తూ ఉన్నారో, చాలా ఎక్కువ మంది కూడా మనకు ఇక్కడ రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బంగల్పేట చెరువు కట్ట మీద అయితే ఉన్నాం. ఎక్కడైతే నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయో అక్కడికి మనం వెళ్తూ ఉన్నాం, నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే మనకు అక్కడ దాకానే మనకు అలా ఉంది కాబట్టి బైక్స్ అనేవి అక్కడ పెట్టేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు జనాలు ఏ విధంగా రావడం జరిగిందో. చాలామంది చాలా దూరాల నుంచి కూడా రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నటువంటి ప్లేసులనే మనకి ఇక్కడ నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు, క్రేన్స్ అన్నీ కూడా రావడం జరిగింది. ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. నేను అట్లాగే నా మిత్రుడు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మొదటి నెంబర్ గణపతి చూడడానికి ఎవరికి ఇష్టమో చెప్పండి. చాలా ఎగ్జైటింగ్గా ఇక్కడ జనాలు కూడా అందరు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గంగమ్మ ఒడికి చేరడానికి గణేశుడు సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆల్రెడీ ఇక్కడ క్రేన్తో క్రేన్ సహాయంతో ఇక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తయినాయి. అందరూ కూడా ఇక్కడ ఎగ్జైటింగ్గా వీడియోలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. నవరాత్రులు అంగరంగ వైభవంగా పూజలు అందుకున్నటువంటి గణేశుడు గంగమ్మ ఒడికి చేరే సమయం వచ్చింది. ఇన్ని రోజులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజించి ఎలాంటి కష్టాలు రాకుండా దీవించు తండ్రి అని చెప్పేసి మనం అందరం కూడా మొక్కుకోవడం జరిగింది. అట్లాగే ఈ రోజున చివరి ఘట్టమైన గంగమ్మ ఒడికి చేరే ఘట్టానికి మనం ఇక్కడికి రావడం జరిగింది. వినాయకుడు ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాం మా ఛానల్ తరపు నుంచి కూడా.
शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।